ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ. కుంభరాశి సోదర సోదరీమణులారా, ఈ వీడియోని స్కిప్ చెయ్యకుండా ఒంటరిగా పూర్తి శ్రద్ధతో చూడండి. ఎందుకంటే ఇది సాధారణ రాశిఫలాను కాదు. ఇది శనిదేవుడు మీ జీవితంలో వెళ్తూ వెళ్తూ ఇస్తున్న చివరి కాని అత్యంత శక్తివంతమైన సంకేతం. ఇన్నాళ్లు మీరు అనుభవించిన బాధలు, ఆలస్యాలు, నమ్మకద్రోహాలు, నిశ్శబ్ద కన్నీళ్లు ఏవీ వృధా కాలేదు. శనిదేవుడు మీను శిక్షించలేదు, మీను సిద్ధం చేశాడు. ఇప్పుడు మీ జీవితంలో రెండు పెద్ద అద్భుతాలు జరగబోతున్నాయి. ఇది ఊహ కాదు, ఇది అనుభూతి. ఈ మాటలు మీ గుండె లోపలికి వెళితే ఈ వీడియో మీ జీవితాన్ని తాకినట్టే. శని అనుగ్రహం పొందాలంటే ఇప్పుడే కామెంట్లో ఈ మంత్రాన్ని రాయండి. ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనైశ్వరాయ నమః. మనస్ఫూర్తిగా రాయండి. శనిదేవుడు మీ మాట వినిపిస్తున్నాడు.
శనిదేవుడు ఎందుకు కుంభరాశిని ప్రత్యేకంగా పరీక్షించాడు? కుంభరాశి అనేది శనిదేవుడి స్వరాశి. అందుకే ఈ రాశివారికి శని ఎప్పుడూ సాఫ్ట్గా ఉండడు. ఇతర రాశుల వారికి శని భయం మాత్రమే ఇస్తే, కుంభరాశివారికి శని జీవితం నేర్పిస్తాడు. గత కొన్ని సంవత్సరాలుగా మీరు అనుభవించిన కష్టాలు సాధారణమైనవి కావు. ఎంతో కష్టపడి చేసిన పని చివరి క్షణంలో ఆగిపోవడం, నమ్మిన వాళ్లే మోసం చేయడం, ఎవరికీ చెప్పుకోలేని బాధ, మనసులో దాచుకున్న కన్నీళ్లు, ఇవన్నీ శని చేసిన పరీక్షలే. శనిదేవుడు కుంభరాశివారిని ఎప్పుడూ బలంగా తయారు చేయాలనుకుంటాడు. అందుకే మీ జీవితంలో సులభంగా ఏదీ రాలేదు. మీరు ఓడిపోలేదు. మీ ఓర్పును, నిజాయితీని, నిబద్ధతను శని పరీక్షించాడు. ఇప్పుడా పరీక్షల కాలం ముగింపు దశకు వచ్చింది. శనిదేవుడు వెళుతూ వెళుతూ మీ జీవితానికి తిరిగి ఇవ్వాల్సిన ఫలితాలను ఇప్పుడిప్పుడే అందించడం మొదలుపెట్టాడు. శని గమనమార్పు మీ విధిలో తెస్తున్న నిశ్శబ్ద విప్లవం. శని మార్పు అనేది శబ్దంతో జరగదు. అది నిశ్శబ్దంగా కాని లోతుగా పనిచేస్తుంది. బయటకు పెద్దగా కనిపించదు, కాని లోపల నుంచి జీవితం మారిపోతుంది. ఇప్పుడు మీ మనసులో ఒక విచిత్రమైన మార్పు మొదలైంది. ఇన్నాళ్లు బాధపెట్టిన విషయాలపై ఇప్పుడంతగా స్పందన రావడం లేదు. కొన్ని విషయాలపై ఆసక్తి తగ్గింది. కొన్ని కొత్త ఆలోచనలు పుట్టుకొస్తున్నాయి. ఇది శని ఇచ్చే సంకేతం. పాత జీవితం ముగిసి కొత్త జీవితం మొదలవబోతోందన్న సూచన. శని వెడుతూ వెడుతూ మీ మీద ఉన్న ఆత్మవిశ్వాసాన్ని తిరిగిస్తున్నాడు. ఇన్నాళ్లు మీరు మౌనంగా భరించిన అవమానాలు ఇప్పుడు మీను బలమైన వ్యక్తిగా మార్చాయి. ఈ మార్పు ఒక్కసారిగా బయటకు కనిపించదు. కాని కొన్ని రోజుల్లో మీ నిర్ణయాలు, మీ మాటలు, మీ ఆలోచనలు అన్నీ మారిపోతాయి. జనవరి 17న కుంభరాశివారికి మొదలయ్యే తొలి సంకేతం.
జనవరి 17 ఈ తేదీ కుంభరాశివారికి చాలా కీలకం. ఈరోజు మీ జీవితంలో ఒక చిన్న సంఘటన జరుగుతుంది. అది చిన్నదిగా అనిపించొచ్చు, కానీ అదే పెద్ద మార్పుకు మూలమవుతుంది. ఒక ఫోన్ కాల్, ఒక మెసేజ్ లేదా ఒక అనుకోని భేటీ మీ ఆలోచనల దిశను మార్చేస్తుంది. ఇన్నాళ్లు మీలో ఉన్న అనుమానం ఇప్పుడు కొంచెం తగ్గుతుంది. మీకు మీమీద నమ్మకం మళ్లీ మొదలవుతుంది. ఈ రోజున తీసుకున్న ఒక చిన్న నిర్ణయం రాబోయే నెలల్లో మీ జీవితాన్ని పూర్తిగా మార్చేలా ఉంటుంది. కుంభరాశివారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఈ రోజు వచ్చిన అవకాశాన్ని తక్కువగా చూడకండి. శని పెద్ద అవకాశాలను ఎప్పుడూ చిన్న ద్వారాల ద్వారానే పంపిస్తాడు. జనవరి 18న శని ఇచ్చే అంతర్గత శక్తి. జనవరి 18న మీ లోపల ఏదో ఒక మార్పు జరుగుతుంది. బయటకు పెద్దగా కనిపించదు, కానీ మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇన్నాళ్లు నిద్రపట్టని రాత్రులు ఇప్పుడు క్రమంగా తగ్గుతాయి. మనసులోని భయం, అస్థిరత నెమ్మదిగా తొలగిపోతుంది. ఈరోజు మీరు ఒక విషయాన్ని స్పష్టంగా అర్థం చేసుకుంటారు. ఇన్నాళ్లు మీరు బాధపడ్డది మీ తప్పు కాదు అని. ఈ అవగాహనే మీకు శక్తిస్తుంది. ఇతరుల మాటల ప్రభావం మీ మీద తగ్గిపోతుంది. జనవరి 18 మీ ఆత్మవిశ్వాసం తిరిగి పుట్టినరోజు. శనిదేవుడు మీకు లోపల్నుంచి బలమిస్తాడు. ఈ బలమే రాబోయే రోజుల్లో మీను ముందుకు నడిపిస్తుంది. జనవరి 19న జీవిత దిశ మార్చే నిర్ణయం. జనవరి 19 కుంభరాశివాని జీవితంలో కీలకమైన రోజు. ఈరోజు మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం మీ జీవితానికి మలుపవుతుంది. ఇన్నాళ్లు మీరు భరించిన పరిస్థితులను ఇక మౌనంగా అంగీకరించలేరు. మీకోసం మీరు నిలబడతారు. ఒక సంబంధం నుంచి బయటపడాలనుకోవచ్చు, లేదా ఒక కొత్త ప్రయాణం మొదలుపెట్టాలనుకోవచ్చు. ఈ నిర్ణయం భయంతో కాదు, ఆత్మగౌరవంతో తీసుకున్నది అవుతుంది. శనిదేవుడు ఈ రోజున మీకు స్పష్టత ఇస్తాడు. ఏది మీకు అవసరమో, ఏది మీను వెనక్కి లాగుతోందో మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ రోజు తీసుకున్న నిర్ణయం మీ భవిష్యత్తును నెమ్మదిగా
శని ఇస్తున్న మొదటి అద్భుతం. ఆర్థిక జీవితంలో నెమ్మదైన కాని స్థిరమైన మార్పు. కుంభరాశివారు గత కొన్ని సంవత్సరాలుగా డబ్బు విషయంలో చాలా ఒత్తిడిని ఎదుర్కొన్నారు. ఎంత కష్టపడ్డా చేతిలో నిల్వ ఉండకపోవడం, అవసరానికి డబ్బు లేకపోవడం, అప్పులు పెరగడం, డబ్బు కారణంగా గౌరవం తగ్గినట్టు అనిపించడం, ఇవన్నీ మీ మనసును లోపల్నుంచి బాధపెట్టాయి. శనిదేవుడు ఇక్కడొక విషయం నేర్పించాడు. డబ్బంటే కేవలం సంపాదన కాదు, అది క్రమశిక్షణ, ఓర్పు, విలువ. ఇప్పుడు శని వెళ్తూ వెళ్తూ మీ ఆర్థిక జీవితంలో మొదటి అద్భుతాన్ని మొదలుపెడుతున్నాడు. ఒక్కసారిగా కోట్లు రావు, కాని నెమ్మదిగా, స్థిరంగా, నమ్మకంగా డబ్బు మీ వైపు తిరుగుతుంది. ఆగిపోయిన డబ్బు రావడం, పాత బాకీలు తిరిగి రావడం లేదా కొత్త ఆదాయ మార్గం మొదలవడం ఈ సమయంలో జరుగుతుంది. ఇక్కడ ముఖ్యమైన విషయం, ఈ మార్పు శబ్దం చెయ్యదు. మీరు గమనించేలోపు మీ పరిస్థితి మారిపోయి ఉంటుంది.
శని ఇస్తున్న రెండో అద్భుతం గౌరవం, పేరు, విలువ తిరిగి రావడం. కుంభరాశివారు ఎక్కువగా మాటలతో కాదు, పనితో మాట్లాడేవాళ్లు. అందుకే చాలాసార్లు మీ విలువను ఇతరులు గుర్తించలేదు. మీ నిజాయితీని బలహీనతగా భావించారు. మీ మౌనాన్ని అంగీకారంగా అనుకున్నారు. మీ ఓర్పును భయంగా తప్పుగా అర్థం చేసుకున్నారు. ఇప్పుడు శనిదేవుడు ఈ అపార్థాలన్నింటినీ సరిదిద్దుతున్నాడు. మీరు చెప్పకపోయినా మీ పనికి గుర్తింపు వస్తుంది. మీరు అడగకపోయినా మీకు గౌరవం దక్కుతుంది. ఇన్నాళ్లూ మిన్ను తక్కువగా చూసినవాళ్లే ఇప్పుడు మీ సలహా అడుగుతారు. మీ మాటకు బరువు పెరుగుతుంది. మీ ఉనికిని గుర్తించే సమయమిది. ఇది శని ఇచ్చే రెండో అద్భుతం. గౌరవం కోసం పోరాడాల్సిన అవసరం లేదు. అది మీవైపే నడిచివస్తుంది. ఉద్యోగం, కెరీర్ విషయంలో శని చేస్తున్న న్యాయం. ఉద్యోగం లేనివారు ఎంత మానసిక ఒత్తిడిలో ఉంటారో కుంభరాశివారికి బాగా తెలుసు. అర్హత ఉన్నా అవకాశం రాకపోవడం, ఇంటర్వ్యూలు ఇచ్చినా సెలెక్షన్ రాకపోవడం, పనిలో ఉన్నా సంతృప్తి లేకపోవడం, ఈ బాధలు మిన్ను లోపల్నుంచి కాల్చేశాయి. ఇప్పుడు శనిదేవుడు మీ కెరీర్ విషయంలో న్యాయం చేయడం మొదలుపెట్టాడు. ఈ సమయంలో జాబ్ కాల్ రావచ్చు, లేదా కొత్త బాధ్యత వస్తుంది, లేదా మీరు చేసిన పనికి ప్రమోషన్ లభిస్తుంది. ఇక్కడొక విషయం గుర్తుంచుకోండి. శని ఇచ్చే ఉద్యోగం చూపుడు కాదు, స్థిరత్వం ఇస్తుంది. మీరు ఎక్కువ కాలం నిలబడగలిగే మంచి భవిష్యత్తు ఉన్న అవకాశాలు ఇప్పుడు మీకు చేరువవుతున్నాయి. వ్యాపారం, పెట్టుబడులు తొందర కాదు, తెలివి అవసరం. కుంభరాశివారు వ్యాపారంలో ఎప్పుడూ తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు. కాని గతంలో ఇతరుల మాటలు నమ్మి నష్టపోయిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు శనిదేవుడు మీకొక బుద్ధి చెప్తున్నాడు. పెద్ద లాభం కన్నా స్థిరమైన లాభం ముఖ్యం. ఈ సమయంలో చిన్న పెట్టుబడితో మంచి ఫలితం వచ్చే అవకాశాలు ఉన్నాయి. పాత వ్యాపార సంబంధాలు మళ్లీ ఉపయోగపడతాయి. కొత్త భాగస్వామ్యం చెయ్యాలంటే పూర్తి పరిశీలన అవసరం. భావోద్వేగంతో కాదు, లెక్కలతో నిర్ణయం తీసుకుంటే లాభం తప్పదు. కుటుంబ జీవితం మౌనంగా కరిగిపోతున్న గాయాలు. కుంభరాశివారు కుటుంబ బాధలను బయటకు చెప్పరు. తమ బాధను తామే భరిస్తారు. కుటుంబంలో మాటల తేడాలు, అర్థం చేసుకోని పరిస్థితులు, మీ త్యాగాన్ని గుర్తించని క్షణాలు మిన్ను చాలా బాధపెట్టాయి. ఇప్పుడు శనిదేవుడు ఈ గాయాలను మెల్లగా మాన్పుతున్నాడు. కుటుంబ సభ్యులతో సంభాషణ మెరుగవుతుంది. మీ మాట వినే పరిస్థితి వస్తుంది. ఇన్నాళ్లు దూరమైన వాళ్లు మళ్లీ దగ్గరవుతారు. ఇది ఒక్కసారిగా జరగదు, కాని నెమ్మదిగా, శాంతిగా కుటుంబంలో.
దాంపత్య జీవితం నిశ్శబ్దంగా మారుతున్న బంధం.
కుంభరాశివారు తమ బాధను మాటల్లో చెప్పేవాళ్లు కాదు. భార్యాభర్తల మధ్య జరిగిన చిన్న చిన్న అపార్థాలు కాలక్రమంలో పెద్ద గోడలా మారాయి. ఇన్నాళ్లు మీరు మాట లేకుండా భరించారు. మీ ప్రేమను మీరు చూపినా అది అర్థం కాకపోవడం మీ మనస్సును లోపలి నుంచి బాధించింది. ఇప్పుడు శనిదేవుడు ఈ బంధంలో నెమ్మదిగా స్పష్టత తీసుకొస్తున్నాడు. ఒకరోజు కాదు, ఒక్క మాటతో కాదు, కాని పరిస్థితుల ద్వారా మార్పోస్తుంది. మీ భాగస్వామి మీ విలువను గుర్తించడం మొదలుపెడతాడు. మీ మౌనాన్ని ఇప్పుడైనా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాడు. ఈ సమయంలో అహంకారం వదిలి స్పష్టంగా మాట్లాడ్డం బంధాన్ని బలపరుస్తుంది. ఆరోగ్యం, శని ఇచ్చిన పరీక్షలు ముగింపు దశలు. గత కాలంలో శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం కూడా దెబ్బతిన్నది. ఎప్పుడూ ఏదో ఒక టెన్షన్, శరీరం బరువుగా అనిపించడం, నిద్రలేమి, ఆకలి లేకపోవడం ఇవన్నీ శని పరీక్షల ఫలితాలు. ఇప్పుడు శనిదేవుడు ఈ బాధల నుంచి మీకు విముక్తి ఇస్తున్నాడు. ఒక్కసారిగా అన్నీ బాగుపడవు, కాని నెమ్మదిగా శరీరం మీ మాట వింటుంది. ఈ సమయంలో మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. చిన్న మార్పులు పెద్ద ఫలితాలిస్తాయి. శని కోరేది బాధ కాదు, శ్రద్ధ. విద్యార్థులు మరియు పోటీ పరీక్షలు ఫలితాల వైపు అడుగులు. కుంభరాశి విద్యార్థులు ఇన్నాళ్లు ఎంత కష్టపడ్డారో వాళ్లకే తెలుసు. చదివినా ఫలితం రాకపోవడం, పరీక్షల్లో చిన్న తేడాతో వెలుకపడ్డం ఆత్మవిశ్వాసాన్ని తగ్గించింది. ఇప్పుడు శనిదేవుడు మీ ప్రయత్నాన్ని గమనించాడు. ఈ సమయంలో చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. గుర్తుపెట్టుకునే శక్తి మెరుగవుతుంది. ముందు పరీక్షలున్నవారు భయపడాల్సిన అవసరం లేదు. శని ఆలస్యం చేస్తాడు, కాని న్యాయం తప్పకుండా చేస్తాడు. మీ కష్టానికి ఫలితం తప్పకుండా వస్తుంది. విదేశీ ప్రయాణాలు, స్థిరపడే అవకాశాలు. కుంభరాశివారికి విదేశీ యోగం ఎప్పటినుంచో ఉన్నప్పటికీ అడ్డంకులు ఎక్కువగా ఎదురయ్యాయి. వీసా సమస్యలు, డాక్యుమెంట్స్ అడ్డంకులు, ఆర్థిక కారణాలు ప్రయాణాన్ని వాయిదా వేశాయి. ఇప్పుడు శనిదేవుడు ఈ అడ్డంకులను ఒక్కొక్కటిగా తొలగిస్తున్నాడు. ఈ సమయంలో విదేశాలకు వెళ్లే అవకాశం లేదా అక్కడ స్థిరపడే సూచనలు స్పష్టంగా కనిపిస్తాయి. ఓర్పుతో, సరైన ప్లాన్తో ముందుకెళ్తే ఈ యోగం ఫలిస్తుంది. శత్రువులు, అపార్థాలు, న్యాయం మీ వైపే. కుంభరాశివారు ఎవరితోనూ పోరాటం చెయ్యరు. కాని మీ మంచితనాన్ని కొంతమంది మీపై ఉపయోగించారు. మీ మీద నిందలు, అనవసర అపార్థాలు, మీ వెనుక మాట్లాడ్డం ఇవన్నీ మీను బాధించాయి. ఇప్పుడు శనిదేవుడు ఈ విషయంలో న్యాయం చేయడం మొదలుపెట్టాడు. మీ నిజాయితీ నెమ్మదిగా బయటపడుతుంది. మీపై ఉన్న తప్పుడు అభిప్రాయాలు కూలిపోతాయి. మీకు నష్టం చేసినవాళ్లు తమ తప్పును తామే గ్రహిస్తారు. శని ఆలస్యం చేస్తాడు, కాని అన్యాయం చెయ్యడు.
ఆధ్యాత్మిక మార్పు, బాధ నుంచి బలానికి ప్రయాణం.
కుంభరాశివారు గత కొన్ని సంవత్సరాలుగా జీవితంలో ఎదురైన బాధలకు బయట కారణాలు వెతుక్కుంటూ గడిపారు. కాని శని ఇచ్చిన పరీక్షలు బయట శత్రువులని చూపించడానికి కాదు, లోపల బలాన్ని మేల్కొల్పడానికి. ఇప్పుడు మీలో ఆధ్యాత్మిక మార్పు మొదలైంది. ముందులాగా కోపం రావడం లేదు. విషయాలను అర్థం చేసుకునే శక్తి పెరిగింది. ఏది అవసరం, ఏది అవసరం కాదో స్పష్టంగా తెలుస్తోంది. దేవుడిని అడగడం తగ్గి దేవుడిని నమ్మడం పెరుగుతోంది. ఇది శని ఇచ్చిన గొప్ప వరం. కలలు, సంకేతాలు. శని మాట్లాడుతున్న విధానం. ఈ సమయంలో మీకు వచ్చే కలలు సాధారణమైనవి కావు. అవి మీ మనస్సులోని భయాల ప్రతిబింబం కాదు, శని పంపుతున్న సంకేతాలు. పాత వ్యక్తులు కలలో కనిపించడం, మళ్లీ మళ్లీ ఒకే దృశ్యం రావడం, లేదా ఏదో ఒక మాట వినిపించడం, ఇవి అన్నీ అర్థవంతమైనవే. ఈ సంకేతాలను నిర్లక్ష్యం చెయ్యకండి. మీరు ఏ దారిలో వెళ్తున్నారో శని మీకు గుర్తుచేస్తున్నాడు. మనస్సు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఈ సంకేతాలు స్పష్టంగా అర్థమవుతాయి. చేయకూడని పనులు. శని పరీక్ష ఇంకా పూర్తిగా ముగియలేదు. ఇప్పుడు పరిస్థితులు మెరుగవుతున్నాయని అతి విశ్వాసం వద్దు. శని ఇప్పటికీ గమనిస్తూనే ఉన్నాడు. అహంకారం పెరగడం, ఇతరులను తక్కువగా చూడడం, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం ఇవి మళ్లీ సమస్యలను తెస్తాయి. మాటల్లో కాదు, పనిలో స్థిరత్వం చూపాలి. నిజాయితీ నుంచి తప్పకూడదు. శని కోరేది విజయం కాదు, విలువలతో కూడిన విజయం. తప్పకుండా చేయాల్సిన పరిహారం. శని అనుగ్రహానికి మార్గం. శనిదేవుడి అనుగ్రహం కేవలం ప్రార్థనలతోనే కాదు, ప్రవర్తనతో వస్తుంది. ఈ సమయంలో శనివారం నాడు పేదవారికి ఆహారం పెట్టడం, నల్ల నువ్వులు, నల్ల వస్త్రం దానం చేయడం మంచి ఫలితం ఇస్తుంది. ఇవి భయంతో చేయాల్సిన పనులు కావు, కృతజ్ఞతతో చేయాల్సినవి. మీ చేతులతో చేసిన చిన్న సహాయం మీ జీవితంలో పెద్ద మార్పును తీసుకువస్తుంది. జీవితానికి తుదిబోధ. ఆలస్యం ఓటమి కాదు. కుంభరాశివారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీ జీవితం ఆలస్యమైంది, కాని తప్పుదారి పట్టలేదు. ఇన్నాళ్లూ మీరు ఎదుర్కొన్న ప్రతి కష్టం మిన్ను నాశనం చేయడానికి కాదు, మిన్ను సిద్ధం చేయడానికి. ఇప్పుడు మీ సమయం మొదలైంది. నెమ్మదిగా, స్థిరంగా మీ జీవితం సరైన దారిలోకి వస్తుంది. శనిదేవుడు మిన్ను వదలలేదు, మిన్ను తయారు చేశాడు.
కుంభరాశి సోదర సోదరీమణులారా, ఈ వీడియో చివరి వరకు చూశారంటే ఇది యాదృచ్ఛికం కాదు. శనిదేవుడు ఈ మాటలు మీరు వినాలని మీన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు. ఇన్నాళ్లు మీరు భరించిన బాధలు, ఆలస్యాలు, నిశ్శబ్దంగా కార్చిన కన్నీళ్లు ఇప్పుడే ఫలించబోతున్నాయి.
మీ జీవితం మారడానికి ఇంకా ఎక్కువ దూరం లేదు. ఓర్పుతో, నమ్మకంతో ముందుకు నడవండి. ఈ మాటలు మీ గుండెను తాకితే ఇంకో కుంభరాశి వ్యక్తికి ఈ వీడియోను షేర్ చేయండి. మీ వల్ల ఒకరి జీవితం మారవచ్చు. మళ్లీ గుర్తుచేస్తున్నాను, శని అనుగ్రహం పొందాలంటే కమెంట్లో తప్పకుండా రాయండి. ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనేశ్వరాయ నమః. శనిదేవుడు మీ జీవితానికి స్థిరత్వం, శాంతి, విజయాన్ని ప్రసాదించుగాక.